నమస్తే, welcome to Andhra farmer YouTube channel. తుఫాన్ వర్షం ప్రభావం వల్ల tomato తోటల్లో ఎక్కువగా వచ్చే రోగాలు ఏవి అంటే, ఈ అధికమైన తేమ శాతం ఎక్కువగా అవ్వడం వల్ల ఏరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలు అయితే వస్తూ ఉంటాయి. ఈ ఏరుకుళ్ళు, కాండం కుళ్ళు వంటి రోగాలను నియంత్రించాలి అంటే సిఓసి అనేది ఎకరానికి 1 కేజీ లెక్కన లో వదులుకున్నట్లయితే ఏరుకుళ్ళు, కాండం కుళ్ళు తగ్గించి చెట్టుకు హీట్ రావడానికి అయితే ఈ సిఓసి అనేది అయితే ఉపయోగపడుతుంది. అలాగే వర్షం వల్ల ఉర్లగడ్డ రోగం, నల్లమచ్చ వంటి రోగాలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటిని నియంత్రించాలి అంటే ఇన్ఫినిటో అనేది ఎకరానికి 600 మిల్లీలు, కొసైట్ అనేది 250 గ్రాములు 200 లీటర్లకి వేసి స్ప్రే చేసుకున్నట్లయితే ఉర్లగడ్డ రోగం, నల్లమచ్చ ఈ రోగాల నుంచి బయటపడి తోట పంటని ఆరోగ్యవంతంగా, సురక్షితంగా కాపాడుకున్నట్టుకైతే ఈ ఇన్ఫినిటో, కొసైడ్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఇంకా వేరుకుళ్ళు, కుళ్ళు రాకుండా ఉండాలి అంటే సిఓసి అనేది ఎకరానికి 1 కేజీ డ్రిప్లో వదులుకున్నట్లయితే తోటను ఆరోగ్యవంతంగా కాపాడుకునేందుకు ఈ మందులు అయితే ఉపయోగపడతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.